రే, ఆ పంతులు గారిని పిలవండి,
అబ్బబ్బబ్బా,
చంపుతున్నాడు రా బాబు.
ఆకలేస్తుంది, వచ్చి వంట చేస్తాడు.
పొద్దున్నుంచి వాయించేస్తున్నాడు వీడు. వాడి సంగతి వాడు ఎలాగైనా తేల్చేస్తాను మామ.
పదరా. రే
ఒరే పంతులు, నన్ను వదలండి రా, ఆడిని వేసేస్తాను.
ఆగరా, చెప్తున్నాను కదా వినరా. అరే ఆగరా,
నాకు మనశ్శాంతి లేదు, వదులు ప్లీజ్.
రే ఆగరా. ఇలాంటి సమయాల్లోనే నీ సహనాన్ని పరీక్షించుకోవాలి, ప్లీజ్.
అవునరా, అవును.
నా వల్ల కాదు, వదలండి రా.
రే నా మాట విను. జీవితం ఓ సన్నని వెంట్రుక లాంటిదిరా.
ఇప్పుడు వాడిని చంపి నువ్వు జైలుకు పోతే?
ఆ జైల్లో నువ్వు మూడు పూటలు తిని తొంగుంటావు. ఆ పంతులు గారు చేస్తే ఫుడ్ ఎవరు వండి పెడతారు మాకు?
అవును.
వాడు చేసి పెట్టే చెత్త ఫుడ్ కోసం ఈ పాటలు ఎవడు వింటాడు రా? నా వల్ల కాదు, I can't bear. వదలండి రా, వాడిని వేసేస్తాను ప్లీజ్ రా. రే
వాడి చేత పాట పాడడం ఆపించాలి అంతే కదా. రా చెప్తా.
రేయ్
ఆగమంటుంటే
రే ఆపరా బాబు.
రేయ్ ఓర్ నాయను,
మావా, నీకు సంగీతంలో ఇంత ప్రావీణ్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఎందుకురా ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదురా, ఆనంద పుష్పాలు.
ఆ పుష్పాలా? బాష్పాలంటారేమో.
లంచ్ రెడీ అయిందా?
ఆ వస్తున్నా మేడం.
రెడీ అయింది, రెడీ అయింది.
రే నువ్వు లే ముందు, వంట చేద్దు కదరా.
ఏ
లే,
అబ్బా కాస్త దీన్ని తీసుకోరా.
నా నెత్తి మీద పెట్టరా.
ఎరా భాష, వీడి పెళ్ళాన్ని వీడితో కలపడానికేగా మనం ఇంత కష్టపడుతున్నాం.
లేకుంటే మనం ఏమైనా వీడి సర్వెంట్స్ మా?
సరేరా, ఆ సంచి నా నెత్తిన పెట్టు.
ఏయ్ మాలతి, అటు చూడు.
అవి కూడా పెట్టరా.
హాయ్ మాలతి.
హాయ్.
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 ఏయ్, ఏంటిదంతా? కొత్తగా సూపర్ మార్కెట్ పెడుతున్నారా?
మీ సూపర్ ప్లాన్ ఏమిటో మాకు అర్థమైపోయిందిగా.
సూపర్ ప్లానా? అదేంటి?
అబ్బా అదే మరి కామెడీ అంటే.
ఆహా.
నువ్వు మా సాయిగాడి క్యారెక్టర్ తెలుసుకుందామని మీ ఫ్రెండ్ని పంపావుగా.
ఆ అమ్మాయిని పువ్వులో పెట్టి అవి దొరకకపోతే ఇస్త్రాకుల్లో పెట్టి చూసుకుంటున్నాం.
What?
Hello, ఏంటి మా చెవిలో పూలు పెడుతున్నారా?
ఏ మాకంతా తెలిసిపోయిందిలే.
కావాలంటే వెళ్ళి మీ ఫ్రెండ్ని అడగండి. ఇప్పుడు మా సాయిగాడు సీత లేని శ్రీరామచంద్రుడు.
Oh oh sorry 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 sorry.
మీకేమన్నా పిచ్చెక్కిందా?
నిజం మాలతి, నువ్వు పంపించిన అమ్మాయిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నావు.
What nonsense are you talking?
ఏంటిదంతా Sai? Are you joking?
How dare you! ఇంకో దాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంది కాక నన్ను ఫోన్లు చేయాలని చూస్తావా? కమాన్.
ఇదేంట్రా?
మీరు మీ బోడి ప్లాన్లు, మీ అబ్బలారా నాకున్న ఒక్క పెళ్ళాన్ని నాకు కాకుండా చేస్తారా? మీ మాటలు విని ఎన్ని అప్పులు చేస్తారా దానికోసం? రే దాన్ని రాచమర్యాద రాచమర్యాదలు చేశారు కదరా మిమ్మల్ని.
రే రే రే
రే చంపేస్తారా? ఎన్ని పనులు చేయించారా నాతో మీరు? నాతో ఎన్ని చేయించారా?
పంతులు, ఏ పంతులు, ఆకలి. ఇదేంటి?
వాళ్ళని సరుకులకు పంపించా. వాళ్ళు వచ్చే వరకు నా హార్మోనియంతో నీ ఆకలి తీరడానికి ఓ రాగం తీస్తా. ఆకలుండదు దాహముండదు నా పాట వింటుంటే, ఆకలుండదు దాహముండ.
పంతులు మొదలెట్టావా? ఆపు, ఆపమంటున్నానా? ఆపు.
చంపేస్తారా మిమ్మల్ని? రే రే ఎక్కడ వీళ్ళు?
ఏ,
ఏంట్రా?
రే ఎక్కడున్నారా వీళ్ళు? ఎడిపోయారు? అబ్బా అయిపోయారా ఈరోజు మీరు? అడ్డమైన పనులు నాతో చేస్తారా మీరు?
ఒరే సాయి, ఏమైందిరా?
నువ్వు నోరు మీరా, దీనిలో నీకు కూడా పార్ట్నర్షిప్ ఉంది కదా. అసలు నిన్ను Non sense లేదు, నాన్ వెజ్ పులుసు లేదు.
what is this nonsense?
ముందు నువ్వు బయటికి నడు. దీనికి అంతటికి సెంటర్ పాయింట్ నువ్వే.
What man, నేను తలుచుకుంటే?
తలుచుకుంటే ఏమీ కాదు. ఏమో అవుద్దనే భయంతోనే ఇన్నాళ్ళు మా జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటుంటే చూస్తూ ఊరుకున్నాం miss Avanthi.
Mister, you know who am I?
Who am I who am I తెలుస్తూనే ఉంది నువ్వెవరివో. పెద్ద ఫోర్ ట్వంటీ దానిలో ఉన్నావు. ముందు బయట నడు. Get out.
అది కాదు.
ఏది కాదు, ఫస్ట్ నువ్వు బయట నడు. Get out.
అబ్బా,
అమ్మాయ్యా
రే ఇదేంట్రా గెట్ అవుట్ అంటే వాంతులు చేసుకుంటుంది.
ఏమైంది డాక్టర్?
ఏమైంది?
ఎలాగుంది?
ప్రమాదం ఏమీ లేదు కదా డాక్టర్?
మీలో ఎవరికి షేకండి ఇవ్వాలో తెలియడం లేదు.
మీ దగ్గర షేక్ హ్యాండ్స్కి ఆటోగ్రాఫ్కి రాలేదు డాక్టర్. చంపకుండా ఆమెకి ఏమైందో చెప్పండి.
కంగ్రాచులేషన్స్.
మాకు కూడా ఇవ్వండి.
నాకు
నో, ఆమె భర్త ఎవరో వాళ్ళకే చెప్తాను.
What?
ఆమె తల్లి కాబోతుంది.
నాకు తెలీదు.
నాకు అసలు సంబంధమే లేదు.
నాకు ఈ ఎక్స్పీరియన్సే లేదు.
నాకు ఇలాంటివి తెలియవు.
మరి ఆమె భర్త?
ఆవిడికి తప్ప ఇంకెవరికీ తెలీదు.
మరి మీరు?
అభాగ్యులం.
అనాథలం.
అమాయకులం.
ఎవడో చేసిన కడుపు కాపలాగాస్తున్న మున్సిపాలిటీ కుక్కలం. ఇంకా ఏంటి అలా చూస్తున్నా? రా.
రేయ్, ఆ అమ్మాయి బ్యాగులు తీసుకెళ్ళి బయటపడేయండి ఫస్ట్.
ఎందుకు?
ఎందుకా? నీలాంటి కడుపు వచ్చిన అమ్మాయిలు కన్యకుర్రాళ్ళ రూములో ఉండకూడదు కాబట్టి.
ఉంటే ఏంటట?
ఏ బిల్కుల్ గలత్ క్వశ్చనే.
నువ్వుంటే మా బ్రతుకులు గల్లంత అయిపోతాయి.
అవన్నీ కాదు గాని నాకు మామిడికాయ తినాలనుంది.
కొరివికారం పచ్చడి చేసి పెడతా.
ఆ పని చేయండిరా ముందు. అసలే డైవర్స్కి తక్కువ, ఫస్ట్ నైట్కి ఎక్కువ నేను చేస్తుంటే.
నువ్వు వెళ్ళకపోతే మా లైఫ్లు మున్సిపాలిటీ పైపుల్లా పగిలిపోతాయి.
సో నువ్వు వెళ్ళిపోతే మా మనసులు ప్రశాంతంగా ఉంటాయి.
అయితే మీరే ఖాళీ చేయండి.
మేం ఖాళీ చేయాలా?
ఎందుకంటే ఈ ఇల్లు నాది కాబట్టి.
ఎటా ఎటా నీదా? ఇదిగో ఫోన్ లేని ఊరుకుంటే మరీ రెచ్చిపోతున్నావు. ఎవరితోనో కడుపు చేయించుకొని వచ్చి మా రూమ్లో సెటిల్ అవ్వడానికి నువ్వు అనుకున్నంత చవటలమే కాదు. రేయ్, దీని సామాన్లు తీసి బయటపడేయండిరా.
Stop there. Don't touch my luggage. If I complain to the S P, you'll be in jail. నా కడుపులో బిడ్డకు తండ్రి ఇక్కడే ఉన్నాడు. ఎస్, ఇక్కడే ఉన్నాడు.
ఒరేయ్, ఆ అమ్మాయి అన్నది నిజమేనా?
అక్క, ఆవిడ చెప్పిన దాంట్లో ఒక్కటి నిజం లేదక్క.
మరెందుకు అలా అంటుంది?
ఇది అంతా హమారా కర్మ కా కర్మ.
అక్క, మేమేదో కాకమ్మ కబుర్లు చెప్పేవాళ్ళమే కానీ కడుపులు చేసేవాళ్ళం కాదక్క.
మిమ్మల్ని ఎలా రా నమ్మేది? మొన్నేమో ఆ అమ్మాయి పంతులు కూతురని అబద్ధం ఆడారు. ఈ కడుపు కూడా మీలో ఒకటి చేయలేదని గ్యారంటీ ఏమిటి? ఒరే, ఏం జరగకుండా ఏ ఆడపిల్ల అంత ఖచ్చితంగా కడుపని చెప్పదు. ఇది తమాషా వ్యవహారం కాదు. మీలో ఎవరు ఈ పని చేశారో మీరే తేల్చుకోండి. ఆ అమ్మాయి ఏదైనా అఘాత్యం చేసుకుంటే అది మళ్ళీ మీ తలకే వచ్చి చుట్టుకుంటుంది.
అయితే నువ్వు నమ్మేశావన్నమాట.
చూడు, ఓ ఆడపిల్ల అర్ధరాత్రి బ్యాచిలర్స్ రూమ్కి వచ్చిందంటే ఏ తల్లో చెల్లో పెళ్ళామో అయితే తప్ప రాదు. అర్థమైందా? అందుకని మీలో ఆమెకి ఎవరు ఏమవుతారో మీరే తేల్చుకోండి.